అందరికీ నమస్కారం అండి. ఈరోజు కురుమద్దాళి విజయలక్ష్మి గారు రచించిన అందమైన అపశృతి అనే కథను విందామా?
అంతా మాట్లాడుకోవడం అయిన తర్వాత, మరి మార్గం కనిపెట్టావు కదా, ఇన్నాళ్ళు ఆగారేం, సమయం చూసి పైకి వచ్చి పారిపోకపోయారా అంది శృతి. ఏదైనా జాగ్రత్తగా ప్లాన్ ప్రకారం చెయ్యాలి. ఆ గదిలో ఉన్నామె నన్ను చూసిందేమో, ఆ గదిలో కాపలా ఉన్నారేమో, తొందరపడే బదులు ఆగిపోదామని ఆగాం. అది నళినీదేవికి సంబంధించిన గది అయితే మేము బయటపడితే ఈ దఫా మరోచోట బంధిస్తుంది. జీవితంలో ఇంక బయటికి రాలేము. అందుకే రోజులు లెక్క పెడుతున్నాము. ఎలా? రోజుకి రెండుసార్లు భోజనం వస్తుంది కదా, అంటే పగటిది రాత్రిది ఒకరోజు, అలా అన్నమాట లెక్క. బాగుంది. తెలివి తక్కువగా వాళ్ళు నన్ను మీ దగ్గరకే చేర్చడం మంచిదయ్యింది. అది రాజాగారింట్లో నా గది అంటూ చెప్పింది శృతి. అంతా కలిసి ఆలోచించారు. రాత్రి భోజనం వచ్చిన తర్వాత ఓ రెండు గంటలాగి ఆ మార్గాన పైకి వెళదామని నిశ్చయించుకున్నారు. రాత్రి ఎప్పుడవుతుందో తెలియదు. గుర్తేమిటంటే భోజనం రావడం. మూసి ఉన్న తలుపులు ఎప్పుడు తెరుచుకుంటాయా అని చూస్తూ కూర్చున్నారు నలుగురు. రాత్రి ఒంటి గంట అయింది. రామరాజు రాజావారి గదిలోకి వచ్చాడు అంత క్రితమే. ఆలస్యం అమృతం విషమని రాజావారు రామరాజుకు ఒక రహస్యం చెప్పారు. ఈ ఇల్లు తాతలనాడు కట్టించింది. ఈ ఇంటికి కొద్ది దూరాన గొడ్ల సావిడి ఉంది. దాని కింద భూగృహంలాగా రెండు గదులు ఉన్నాయి. ఈ ఇంట్లోంచి రెండు మార్గాలు ఆ గదులకున్నాయి. మా తాతగారి హయాంలో కొన్ని జాగ్రత్తల కోసం ఆ గదులు నిర్మించడం జరిగింది. వాటికి మార్గం చెబుతాను, వెళ్ళి చూడు. బహుశా నళినీదేవి గొడ్ల సావిడిలోంచి ఆ గదులు కనిపెడితే వాటిలో మనవాళ్లు ఉండవచ్చు. ఈ పరమరహస్యం నాకు తప్ప మరెవరికీ తెలియదు. మొదటిసారిగా నీకు చెబుతున్నాను. చూసిన తర్వాత ఇది జాగ్రత్తగానే ఉంచు. రెండో కంటికి తెలియడానికి వీలు లేదు. ఇది నా ఆజ్ఞ అని చెప్పారు రాజారావు గారు. అయితే రామరాజునే కనిపెడుతూ రామరాజు వెనుకనే వచ్చిన నళినీదేవి విననే విన్నది. కానీ రాజాగారి మాటలు పూర్తిగా వినపడకపోవడంతో నగల రహస్యం చెప్పేశారనుకుంది. మొదటిసారి నీకు చెబుతున్నాను, పరమరహస్యం, జాగ్రత్త. మా తాతగారు లాంటి మాటలు మాత్రమే వినబడమే దీనికి కారణం. ఇది వినడం జరిగిన కొద్దిసేపటికే రఘునందన్ చెమటలు గక్కుతూ మేడ మీదకొచ్చాడు. నళినీదేవిని యువతలకి పిలిచి, దేవి, అంతా సర్వనాశనమైంది. మనవాడు ఫోన్ చేశాడు. పారిపోయి యువతలికి వచ్చాడట. పోలీసులు గోల్డ్ స్టార్ క్లబ్ని వెనకమున్న మన రహస్య స్థావరాన్ని ముట్టడించారట. ఇంకేముంది, మనం దొరికిపోయినట్లే. మన విషయం ఇప్పటికిప్పుడు తెలుసుకోలేకపోయినా ఆరా తీసి వాళ్ళు ఇక్కడికి రావడం ఖాయం. వేట కుక్కల లాంటి వాళ్ళు పోలీసులు, మన వాసన పసిగడతారు. ఏం చేద్దాం? విషయం చెప్పి సలహా అడిగాడు. అయ్యో అని ఆక్రందన చేసి గట్టి మనిషి కాబట్టి నళినీదేవి అంతలోనే సర్దుకొని, పోలీసుల దాకా వచ్చిందంటే మన రహస్యం తెలిసిన మనిషి హస్తం ఇందులో ఉన్నాడన్నమాటే. మన రహస్యం తెలిసిన వ్యక్తులు రాజుగారు, ఈ నకిలీ రామరాజు. వాళ్ళిద్దరిలో ఎవరో మనపై నాటకం ఆడుతున్నారు. అందుకే శృతి మాయం కాగానే ఫోన్ చేసి పోలీసులను ఈ ఇంటికి రప్పించాను. ఇక మనం ఆలస్యం చేస్తే లాభం లేదు. రాజాగారి గదిలో రామరాజు ఉన్నాడు, పద. నగల రహస్యం చెప్పేశారు, నేనే స్వయంగా విన్నాను. అవి చేజిక్కించుకుని ఏం చేయాలో ఆలోచిద్దాం పద అంది తొందరపడుతూ నళినీదేవి. ఆగు, వస్తున్నా అని రఘునందన్ ఆఫీసు గదిలోకి వెళ్ళి తన రివాల్వర్ తెచ్చాడు. రఘునందన్, నళినీదేవి వెంటనే రాజాగారి గదిలోకి ప్రవేశించలేదు. ఎప్పటిలాగానే కిటికీ దగ్గర పొంచి ఉండి వాళ్ళేమన్నా చెప్పుకుంటే విందామని ప్లాన్. కిటికీ దగ్గర చేరి కొద్దిగా తెర తొలగించారు. నా గుండె నొప్పి నిజం కాదని, నీ విజయ్ ఉన్న సంగతి నాకు తెలుసని, రామరాజు క్షేమంగా ఉన్న సంగతి మనకు తెలుసని, వీటిలో ఏ ఒక్కటి వాళ్ళు పసిగట్టినా వాళ్లకు చిక్కేది మనమే అంటూ రాజాగారు ఏమిటో చెబుతున్నారు. అదే విన్నారు రఘునందన్, నళినీదేవి. కరెక్ట్, మీరే చిక్కారు అంటూ రఘునందన్ రివాల్వర్తో గదిలోకి వచ్చాడు. టకీమని రాజాగారి పక్కలోంచి లేవబోయాడు రామరాజు. లేవకు, కదిలితే నా రివాల్వర్కి పని కల్పించాల్సి వస్తుంది. రాజాగారికి నీవెవరో తెలుసు. మా మాట వింటున్నట్టు నటించి రాజాగారితో చెయ్యి కలిపిన నీవు సామాన్యుడివి కాదు. ఇంకా రామరాజు వేషం తీసేయ్ మిస్టర్ విజయకాంత్, రివాల్వర్ కిందకి పైకి ఆడిస్తూ అన్నాడు రఘునందన్. ఇదంతా ఏమిటి? రాజాగారు కంగారుగా అరిచారు. మీరు చూస్తారని డ్రామా వేస్తున్నాం వ్యంగ్యంగా అంది నళినీదేవి. నోరు ముయ్యవే కొలట, రాజాగారు పెద్దగా చీత్కారం చేశారు. డ్రామా ముగిసింది. మీరు మా చేతిలో ఉన్నారు. తక్షణం నగల రహస్యం చెప్పారా సరే, లేకపోతే ఇక ఆలోచించేది లేదు. మా రివాల్వర్ వరుసపెట్టి ఒక్కొక్కళ్ళని ముద్దు పెట్టుకుంటుంది. మీ నోట్లోంచి నగల మాట తప్ప మరో మాట వచ్చిందా? నా రివాల్వర్ నిప్పులు కక్కుతుంది. చెప్పండి. రివాల్వర్ సూటిగా రాజాగారికి గురిపెట్టి అడిగాడు రఘునందన్. రహస్యం కక్కండి గర్జించింది నళినీదేవి. నా బొందిలో ప్రాణముండగా. రాజాగారి మాట పూర్తి కాకముందే చేతిలో రివాల్వర్ పేలింది. అమ్మా అంటూ కిందికి ఒరిగిపోయాడు రాజాగారి కాళ్ల దగ్గర చేతులు కట్టుకునుంచున్న చంద్రగౌడ్. రాక్షసుడా, నీకు చేటుకాలం దాపురించింది రామరాజు వేషం చాలించిన విజయకాంత్ అన్నాడు. ఆగు విజయకాంత్, నీ వేలు కదిలినా నా చేయి ట్రిగ్గర్ నొక్కేస్తుంది. గుండు నీ గుండెలో నిద్రపోతుంది. విజయకాంత్ పిడికిళ్ళు బిగించి నించుండిపోయాడు. ముసలి రాజా, ఇంకా చెప్పు. లాస్ట్ అంకె పది. వివేకం ఉంటే వరుసపెట్టి నేను చంపబోయే అందరినీ రక్షించిన వాడివవుతావు. నగల విషయం చెబితే మేము వెళ్ళిపోతాం. వాటిని తీసుకుని నీవు మీ వాళ్లతో హాయిగా ఉందువుగాని. Ready, one two three four five. Raghunandan five పూర్తి చేయలేదు. ఎవరో తోసినట్లయి నళినీదేవి రఘునందన్ మీద పడింది. రఘునందన్ ఆ విసురుకి బోర్లా పడ్డాడు. రివాల్వర్ వెళ్ళి రాజాగారి మంచం కింద దూరింది.
విజయకాంత్ ఎగిరి రఘునందన్ మీద పడ్డాడు. అది ఎలా జరిగిందంటే, అంత క్రితమే రామరాజు వాళ్ళు పైకి వచ్చారు. రహస్య స్థావరం నుంచి శృతి గదిలోకి రాగానే ఆ గది తలుపులు తీసే ఉండడం చూశారు. ఒకరి వెనుక ఒకరు నెమ్మదిగా నడుస్తూ ముందుగా రాజాగారి గదికి వచ్చారు. ఇక్కడ జరిగేది చూశారు. అప్పటికే ఒకసారి రివాల్వర్ పేలిన ధ్వని విన్నారు. ఇంకా రామరాజు ఆగలేక తొందరగా ముందుకు వచ్చాడు. వెనకపాటుగా నళినీదేవి నెట్టడంతో రఘునందన్ పడ్డాడు. విజయకాంత్ రఘునందన్ పెనుగులాడుతుంటే గట్టిగా నౌకర్లని కేకేసింది నళినీదేవి. రామరాజు నళినీదేవి జుట్టు పట్టుకుని రాజాగారి దగ్గరకు లాక్కొచ్చాడు. రివాల్వర్ శబ్దం నౌకర్లు విన్నారు. బిలబిలమంటూ పైకి వచ్చారు. వాళ్ళంతా నళినీదేవి పెట్టిన కొత్త నౌకర్లు. అందుకే వీళ్ల పక్షం చేరారు. ప్రస్తుతం బలాబలాలు తేల్చుకునే పని చేస్తున్నారు. పులిలాంటి రాజుగారు కాలు చెయ్యి అధీనంలో లేక కళ్ళప్పగించి భగవంతుని ప్రార్థిస్తున్నారు. విజయకాంత్ లెటర్లో వ్రాసిన ప్రకారం చేశాడు సిద్ధార్థ. పోలీసులు అక్కడ గోల్డ్ స్టార్ క్లబ్బుని ముట్టడించడం, ఇక్కడికి ఫోన్ అందుకొని వాళ్ళు రావడం, అదంతా సిద్ధార్థ చేసిన పనే. క్లబ్బు వెనక ఇంట్లోనే తనను బంధించారని సిద్ధార్థ తెలుసుకున్నాడు. అప్పుడే విజయకాంత్ నుంచి లెటర్ వచ్చింది. చకచకా రంగంలోకి దిగి చేసేదంతా చేసి ఆ పోలీసులనే వెంటబెట్టుకుని ఇక్కడికి వచ్చాడు సిద్ధార్థ. ఇక్కడ ఇదే సమయంలో రాజాగారి తరపువారు, నళినీదేవి తరపువారు బలాబలాలు తేల్చుకుంటున్నారు. పోలీసులు రావడం, నళినీదేవి రఘునందన్ వాళ్ళు లొంగిపోవడం కొద్దిసేపటిలోనే జరిగిపోయింది. ఇన్స్పెక్టర్ ప్రశ్నలు వేసే తతంగం కూడా జరిగిపోయింది. అక్కడ క్లబ్ మీద దాడి జరగగానే కొందరు పారిపోయారు. వాళ్ళు ఫోన్ చేసి రఘునందన్ వాళ్ళకి తెలిపితే వీళ్ళిక్కడ గోల చేయడమో పారిపోవడమో చేస్తారని ఏకంగా పోలీసులతో వచ్చాను అని సిద్ధార్థ చెప్పాడు. మంచి పని చేశావు అన్నాడు విజయకాంత్. పోలీసులతో ఇక్కడికి సిద్ధార్థ రావడం తెలిసిన శ్రీదేవి సీతమ్మతోనూ తండ్రితోనూ ట్యాక్సీలో వచ్చింది. మంచి కానీ చెడ్డగాని చెప్పిరాదని, ఒక్కోసారి కష్టాల మీద కష్టాలు వచ్చిపడడం మానవ జీవితంలో తరచూ జరిగే విధి చేసే వింత అని పెద్దలంటారు. అలాగే జరిగింది రాజాగారికి తదితరులకి. కానీ అన్నిటికంటే పెద్ద వింత మరొకటి తెలిసింది.